నన్ను తిట్టింది కూడా సిగ్గు విడిసి వాళ్ళు చెప్పుకుంటున్నాను నేను, ఎందుకంటే విషమ పరిస్థితులకు తీసుకొస్తున్నారు కాబట్టి. ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలో వేసి మమ్మల్ని సైకోలు అంటున్నారు కాబట్టి. చూడండి నా మీద ఏ విధంగా తిట్టారో. నా ఫ్యామిలీ ఫోటో మొత్తం వేశారు. సిగ్గు విడిచి చెప్పుకుంటున్నాను నేను, ఎందుకంటే తప్పదిక. బాధ కలిగించేటటువంటి అంశం అయినా కూడా ముగ్గురికి తండ్రి తల్లి పోలికలు కాకుండా మూడు వేరు వేరు పోలికలు ఉన్నాయి. వీళ్ళ కూడా గంట అరగంట బాపతేనా? ఈ ముగ్గురు కూడా గంటల లెక్కన బతుకుతున్నారా అని నా పిల్లల గురించి, నాకు ముగ్గురున్న ఆడపిల్లలు పెళ్ళైన వారి గురించి తెలుగుదేశం వాళ్ళు పోస్టింగ్ పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఎవరికి చెప్పుకోలే, సిగ్గుపడ్డాం, చూసాం, వదిలేశాం. పక్కనే మంత్రి పదవి కోసం కూతుళ్లను సైతం కామ పార్టీ నాయకులకు దగ్గరికి పంపించడానికి సిద్ధపడ్డ ఆంబోతు వినపడిందా సుకన్య నా మీద పెట్టారు. We don't care అంటున్నా. దుర్మార్గం. ఇవి మాకు జరిగే అవమానాలు, చెప్పుకోవడానికి సిగ్గుపడ్డాం. తెలుగుదేశం సైకో ఫ్యాక్టరీలో తయారైనటువంటి అంశాలు ఇవి. పవన్ కళ్యాణ్ గారు నేను అడుగుతా ఉన్నా, మీరు మీ బిడ్డల్ని తిట్టారని మీరు ఆవేశపడిపోయారు, పోలీసులను దూషించారు, హోంమంత్రి పనికిరాదన్నారు. మరి ఇదేంటి సార్, దీని మీద యాక్షన్ తీసుకుంటారా? తీసుకుని చేయగలరా? నిష్పక్షపాతంగా వ్యవహరించగలరా? వ్యవహరించి శభాష్ ఈ ప్రభుత్వం అనిపించుకోగలరా? లేదు. ఉన్మాదులు మీరు, సైకోలు మీరు. జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్నటువంటి వ్యక్తుల్ని దూషించే కార్యక్రమం చేస్తున్నారు.